రేపు బీహార్లో తొలి విడత అసెంబ్లీ ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. దేశ రాజకీయాలను బీహార్ ఎన్నికల ఫలితాలు డెఫినెట్లీ ఒక టర్న్ తీసుకునేలా అయితే ఖచ్చితంగా చేయబోతూ ఉన్నాయి. ఎన్డీఏ గెలుస్తుందా ఓడిపోతుందా అన్న దగ్గర ఓడిపోయినా కీలకంగా టర్న్ తీసుకుంటాయి. గెలిచిన ఆ తర్వాత ముఖ్యమంత్రి అభ్యర్థి ఎంపిక ఇవంతా ఇందులో కూడా చాలా కీలక టర్నులకు కారణమవుతాయి. మొత్తం మీద బీహార్ ఎన్నికల ఫలితాలు అయితే దేశ ఎన్నికల్లో కీలక నిర్ణయాలు తీసుకునే విధంగా అయితే కేంద్రాన్ని లీడ్ చేస్తున్న బీజేపీని ప్రోత్సహిస్తాయి అని చెప్పి జాతీయ స్థాయిలో చర్చ జరుగుతుంది. ఈ క్రమంలో బీహార్ ఎన్నికల ఫలితాలను ఆధారంగా చేసుకొని రెండు వేల ఇరవై ఏడులో జమిలి ఎన్నికలకు వెళ్ళాలి అని ఆ దిశగా బీజేపీ కసరత్తు చేస్తూ ఉంది. కసరత్తు పూర్తి చేస్తుంది. నెక్స్ట్ అది ఇంకా టేబుల్ మీద పెట్టడమే ఆలస్యం. దానికి బీహార్ ఎన్నికల ఫలితాలు రావాల్సి ఉంది అనే చర్చ జరుగుతుంది. సాధ్యమేనా? ఆ దిశగా ఆలోచిస్తూ ఉన్నారా? రెండు విడతలుగా జమిలీ ఎన్నికలు జరపాలి, ఆ తర్వాత అడ్జస్ట్ చేసి ఒకే విడతకు రాబోయే పది సంవత్సరాల్లో చేయాలి అని ఆలోచన చేస్తూ ఉన్నారని వార్తలే నిజమైతే, అటువంటి ఆలోచనే నిజమైతే డెఫినెట్లీ ఇరవై ఏడులో రావచ్చు, తర్వాత ముప్పై రెండులో ఒకసారి రావచ్చు. సరే, ఐదేళ్ళు ఉండదు, మధ్యలో ఇంకేదైనా మూడు నాలుగేళ్ళకు, తర్వాత అన్నీ కలిపి ఐదేళ్ళకు ఒకసారి ఇట్లా వచ్చే అవకాశం ఉంటుంది. జాతీయ స్థాయిలో పెద్ద చర్చ జరుగుతుంది మళ్ళీ జమిలీ ఎన్నికలు అనే ముచ్చటైతే. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కూడా కాసింత హీట్ హీట్గా వేడెక్కబోతూ ఉన్నాయి. ఒకవేళ జమిలీ అంటూ జరిగితే ఆంధ్రప్రదేశ్ శాసనసభకు ఇరవై ఏళ్ళలో జరుగుతాయా లేదా అనే కథ పక్కన పెడితే పార్లమెంట్కి అయితే ఖచ్చితంగా జరుగుతాయి కదా. జమిలీకి వెళ్తే బీజేపీ వెళ్తుందా లేదా అన్నది బీహార్ ఎన్నికల ఫలితాల మీద ఆధారపడి ఉంది అని చర్చలు చాలా చాలా జోరుగా జరుగుతున్నాయి. మోస్ట్ ప్రాబబ్లీ పది రోజుల్లో క్లారిటీ రావచ్చు.